మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. అమ్మాయిలైనా అబ్బాయిలైనా మహిళలైనా పురుషులైనా బయటికి వెళ్ళినప్పుడు ఎలా రెడీ అవుతూ ఉన్నారు, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటూ ఉన్నారు, అసలు మన డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఎలా ఉండాలి, ఎంత ఇంపార్టెంట్ అది, అండ్ మన డ్రెస్సింగ్ సెన్స్ వల్ల ఫ్యామిలీ పైన ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది, బయట మనము ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఉన్నాం, ఇదే ఇవాళ మన టాపిక్. దీనిపై మాట్లాడడానికి రజనీ రామ గారు ఉన్నారు, family counsellor, public speaker and motivational speaker. మాట్లాడదాం. నమస్తే అమ్మ, welcome to our studio.
నమస్తే. Thank you.
So ఇది ఈ కంప్లైంట్ చాలా విన్నాము. ఇంట్లో ఉన్నప్పుడు లేడీస్ అయినా అంతే, అబ్బాయిలైనా అంతే, కొంచెం కంఫర్ట్గా ఉండాలి అని అనుకునే క్రమంలో వాళ్ళు షార్ట్ బట్టలు వేసుకోవడం, నైటీలు వేసుకోవడం అది చేస్తూ ఉంటారు. అండ్ ఒక బద్ధకం కనిపిస్తూ ఉంది, డ్రెస్ మళ్ళీ రెడీ అవ్వాలని వాళ్ళకి బద్ధకంగా ఫీల్ అయ్యి అలా వేసుకుంటూ ఉంటారు. అండ్ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం బాగా రెడీ అవుతారు, ఎందుకంటే బయట అందరూ చూస్తే బాగోదు అని. దీన్ని అంటే రకరకాల కమెంట్స్ వినిపిస్తూ ఉంటాయి, మీకు బయటికి వెళ్ళి బయటి వాళ్ళకి చూపించడానికి రెడీ అవుతారని, ఇంట్లో మాత్రం మీకు చేత కాదు అని మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళ కంఫర్ట్ జోన్ కూడా ఇంపార్టెంట్ కదా. వాళ్ళకి బయట చేసి పని చేసి వచ్చి ఇంట్లో తయారవ్వాలనిపించదు, కంఫర్ట్ బట్టలు వేసుకోవాలనుకుంటారు. అందులో తప్పేముంది అనే వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
తప్పేముంది అనుకునే కంటే వేరే వైపు అట్రాక్ట్ అయిపోతున్నారు కదా! అంటే దీనివల్లేనా అంటారేమో, కాకపోవచ్చు. ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని అదే పనిగా చూస్తూ, చూస్తూ, చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్ అయినా పెరగచ్చు, విరక్తైనా కలగచ్చు కదా! ఒక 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 మంచి విషయం ఉంది, దాన్ని చూసి, చూసి, చూసి ఇంట్రెస్ట్ పెరగచ్చు. అదే గాని ఒక బోర్ విషయం ఉంది, చూసి, చూసి, చూసి విరక్తి. రెండు ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇప్పుడు లైఫ్లో ఒక భార్యాభర్తలనే కాదు, ఇంట్లో ఎవరైనా సరే, పెళ్ళి కాని పిల్లలైనా సరే నీట్గా ఉండాలి ఎప్పుడు కూడా, చక్కగా ఫ్రెష్గా. అటైర్ అనేది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఒకటే విధంగా ఉండాలి. ఇప్పుడు జాబ్ ప్లేస్లో, వర్క్ ప్లేస్లో అయినా సరే అటైర్ అనేది ఫ్రెష్గా ఉండాలి ఈవినింగ్ వరకు కూడా. దానివల్ల ఏమవుతుందంటే ఉత్సాహంగా ఉంటాం. ఉత్సాహంగా ఉండటం వలన అటైర్ కూడా మనం ఉంచుకోగలుగుతాం. అటైర్ అలా ఉంచుకోగలిగినప్పుడు మనం ఉత్సాహంగా ఉంటాం. అయితే ఇది ఎలా బయటకు వచ్చినప్పుడు మాత్రమే అలా ఉంటారు కొంతమంది, బా టనాటన్ ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వేళ్ళాడుతూ ఇంటికి వెళ్తారు. ఇల్లు చూసేటప్పటికి అలసైపోతుంది అనమాట. ఇంటి దగ్గర ఎవరో అంతా మనవాళ్లే, ఎలా ఉంటే ఏం కాదు అంటే ఒక విధంగా అది ఓకే కాదని నేను అంతా మనవాళ్లే కదా, బయట మీరు ఇందాక అన్నట్టు బయట ఎలా పడితే అలా ఉంటే బాగోదు కదా, ఎలా పడితే అలా ఉంటే బాగోదు కదా అని తయారవ్వటం వేరు.
కదా. ఇంట్లో మనవాళ్లే కదా, ఎలా ఉంటే ఏముందిలే అనుకుని ఉంటే పర్వాలేదు. కానీ ఇక్కడ ఆ భావాలు ఎలా మారిపోతున్నాయంటే, బయటకు వెళ్ళినప్పుడైతే పైనుంచి కింద వరకు చక్కగా చాలా బాగా మేకప్ అవుతారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే. బయట నవ్వు రాకపోయినా నవ్వుతారు. కాళ్ళు ఏదైనా గుచ్చుకుని పుండే నొప్పి సలుపుతుంటే కూడా చిరునవ్వులు నవ్వుతూ ఉంటారు పైకి. మంచిగా షర్టు సరి చేసుకోవడము, హెయిర్ స్టైల్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే అలా ఉంటుంటారు. ఇంటికి రాగానే ఎక్కడ లేని నొప్పి అంతా గుర్తుకొచ్చి కుంటుకుంటూ ఇంటికి రావటము, విసుక్కోవటము, ఇంకా వచ్చి ఏదో ఒక నిక్కర్ టీ షర్ట్ వేసుకుని అడ్డంగా పడుకోవడము. ఇంట్లో ఎవరన్నా ఉన్నారనుకో వాళ్ళు వండి పెట్టాలి, ఎవరు లేరనుకో పిజ్జాలు ఆర్డర్ చేసుకుంటారు. అంటే అలా అయిపోయింది లైఫ్ స్టైల్, అంటే అలా చేసేసుకున్నారు. పాతకాలంలో జాబులు చేసే వాళ్ళని చూసినట్టయితే పొద్దున్న అన్నీ చేసుకుని వెళ్ళేవారు, ఇంటికి రాగానే మళ్ళీ అన్నీ చేసుకునేవారు. మరి అక్కడ కూడా ఫుల్ డే వర్క్ చేసి అన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారుగా. ఇక్కడ ఇప్పుడైనా అంతే కదా, వర్క్ 24 గంటలు అయితే వర్క్ అయితే ఉండదు, ఎప్పుడూ ఉండదు. కాకపోతే డే అండ్ నైట్ డిఫరెన్స్ ఉంటుందేమో మేబీ. మిగతా జాబ్ చేసుకునే ఇదిగా చూసుకుంటే మాత్రం అప్పుడు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు ఒక విధంగా లేడీస్ని తీసుకుంటే చాలా బాగా రెడీ అయ్యి వెళ్తారు, చాలా అంటే చాలా బాగా. ఇంటికి రాగానే ముష్టి మాష్టిలాగా తయారై కూర్చుంటారు. అంటే ఓపిక ఎక్కడ ఉంటుంది మాకు ఇంకా అని అంటే అసలు జీవితం నీది ఇదే, అది కాదు. నవ్వే డేస్ ఒక షాపింగ్కి వెళ్ళినా ఒక ఆఫీస్కి వెళ్ళినా చెత్త చెత్తగా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అదే వాళ్ళు ఇంటి దగ్గర కూడా అలాగే ఉంటారు. కొంతమంది బయటకు వెళ్ళినప్పుడు చాలా బాగా బ్రహ్మాండంగా రెడీ అవుతారు, ఇంటికి వచ్చేటప్పటికి ముష్టి మొహాల్లాగా ఉంటారు. ఇలా రకాలు ఉన్నారనమాట. ఇప్పుడు కొంతమంది ఆఫీస్కి ఎలా వెళ్తే కాదు, ఇంట్లో మంచిగా ఉందాం అనుకునే శాతం ఉందో లేదో నాకు తెలియదు, సర్వే చెయ్యాలి. నేను చూసినంత వరకు మాత్రం డల్గానే ఉంటున్నారు, ఎవరు కూడా చక్కగా ఉండటం లేదు. అయితే బయట ఎలా ఉంటే కాదు అనుకునే వాళ్ళు మంచి వాళ్ళు అనమాట. ఇక్కడ మంచి అంటే అది మంచి ఆలోచన. ఇప్పుడు బయట వాళ్ళని మనం అట్రాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే అటైర్ అనేది బాగుండాలి, నీట్గా ఉండాలి, అట్రాక్షన్గా కాదు, నీట్గా ఉండాలి. ఒక తల దువ్వుకున్నా కానీ, డ్రెస్ నలగకుండా ఉండటం కానీ, ఒక ఉత్సాహంగా ఉండటం కానీ, అటైర్ అది ఈవినింగ్ వరకు వర్క్ ప్లేస్లో అలా ఉండటం అనేది మస్ట్, కాదని నేను అనటం లేదు. కానీ అదే జీవితం కాదు కదా, అదే జీవితం కాదు. ఎప్పుడైతే నువ్వు ఇంటికి వస్తావో అది నీ ఓన్ లైఫ్, నీ సొంత మనుషులు అనేవాళ్ళు అక్కడ ఉన్నారు. నువ్వు ఏది సంపాదించినా, నువ్వు బజార్ నుంచి ఏదైనా వస్తువు తెచ్చినా ఇక్కడ వీళ్ళ కోసం తెస్తావు, వీళ్ళ కోసం నువ్వు బ్రతుకుతున్నావు, మీరందరూ కలిసి బ్రతుకుతున్నారు, నీ లైఫ్ ఇక్కడ ఉంది. మరి వీళ్ళ కోసం నువ్వేం చేయవా అంటే ఇంకా పొద్దుగుకులు తయారవుతూ కూర్చుంటే నాకు ఓపిక ఉండద్దు అంటే తయారవ్వమని ఎవరు చెప్పారు? ఇప్పుడు అక్కడ లిప్స్టిక్ వేసుకుని మంచి మంచి బట్టలు వేసుకుని నీట్గా వెళ్తాం. ఇంటి దగ్గర అలా ఉండమని నీ లిప్స్టిక్లు వేసుకో, ప్యాంట్లు వేసుకో, అవి వేసుకో, బూట్ వేసుకో, పాయింటెడ్ హీల్స్ వేసుకో అని చెప్పరు కదా. ఇంటి దగ్గర ఎలా ఉండాలంటే నీట్గా రెడీ అవ్వటము, కాస్త చిరునవ్వుతో ఉండటము, చక్కగా ఇంటికి రాగానే స్నానం అనేది చేయటము. ఇప్పుడు కొంతమందిని చూస్తున్నారు 2 రోజులకి 3 రోజులకి ఒకసారి స్నానం చేస్తున్నారు.
అవును.
ఆ బట్టలు కూడా మార్చుకోరు.
బయటికి వెళ్ళేది ఉంటే తప్ప స్నానం చేయరు.
ఏమో బయటకు వెళ్తే కూడా చేస్తారో లేదో, అవే బట్టలు ఉంటాయి ఒంటి మీద. అది ఎలా అయిపోతాయంటే అవి నలిగి నలిగి వేళ్లాడుతూ ఉంటాయి ఆ బట్టలు. ఒక నిక్కరు, ఒక టీ షర్టు, ఆ జుట్టును కూడా ఇప్పుడు ఒక ఫ్యాషన్ కింద మార్చుకుని స్నానానికి వెళ్ళే ముందు ఇట్లా ముడి కట్టుకుని వెళ్తాం కదా, ఆ ముడితో బయటకు వస్తున్నారు. సరే నువ్వు బయట అలా వెళ్ళావంటే, పని మీద వెళ్ళావంటే ఓకే, నేనేం అనను, అది క్యాజువల్గా వెళ్ళిపో, పని ఉంది వెళ్ళి తెచ్చేసుకో, కాదని నేను అనట్లేదు. కానీ ఇంట్లో మనుషులు నీ మీద ప్రేమ కలగాలన్నా, ఇష్టం కలగాలన్నా, ఆకర్షణ కలగాలన్నా, మీ ఇద్దరి మధ్యన జీవితం బాగుండాలన్నా కూడా మీ ఇద్దరి మధ్యన ఒక అందం, ఒక ఆకర్షణ, ఒక ఇష్టం, ఒక నవ్వు అనేది ఉండాలి. అవి ఇంట్లో మాయమైపోతున్నాయి. అది ఒక భర్త
ఒకటి చెప్పండి, అంటే ఒక అటైర్ని బట్టే ఒక మనిషి మీద ప్రేమ, వాళ్ళ హెయిర్ స్టైల్ మంచిగా అల్లుకుని ఓ చీర కట్టుకుంటేనే భర్తకి భార్య మీద ప్రేమ వస్తుందా? మామూలుగా ఇప్పుడు యుఎస్లో ఉన్నారు చాలా మంది, వాళ్ళ అది మనిషి ఫీలింగ్స్, ఒకరి ఫీలింగ్స్ ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి, మనస్సుని బట్టి ఉంటాయి కానీ ఒక అటైర్ని బట్టి ఉంటాయా?
<chuckles> ఖచ్చితంగా. ఏంటంటే ఒక ఆకర్షణ అనేది ఉంటేనే కదా ఇక్కడ ఒక డ్రెస్ కాదు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆపోజిట్ జెండర్స్ ఇద్దరు కూడా అయినప్పుడు వాళ్ళ మధ్యన అట్రాక్షన్ అనేది, ఆకర్షణ అనేది ఉండాలి.
ఆకర్షణ డ్రెస్సింగ్ని బట్టి ఉంటుందా?
ఒక మేలు ఒక ఫిమేలు అంతవరకేనా రిలేషను? అంతవరకే అయితే
నాకు ఒక్కటి చెప్తారా? ఇప్పుడు అంటే మన ఇండియన్స్కి ఒక్కరికే ఉంటుందా అట్రాక్షన్ అనేది? ఇప్పుడు మీరు బయట చూడండి, నేను ఉంటుంది.
ఏ కంట్రీలోనైనా ఉంటుంది.
మరి వాళ్ళు కూడా డ్రెస్సింగ్ అంత ఇంపార్టెన్స్ ఇయ్యరే వాళ్ళు, నార్మల్ గానే ఉంటారే వాళ్ళు, వేసుకునే బట్టలకి అంత మనకిచ్చిన.
కాకపోతే మనకి ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వరు? ఏం కాదు, ఏం కాదు. వాళ్ళది స్కిన్ చాప్ అనేది రెడ్గా ఉంటుంది కాబట్టి మనం గమనించలేకపోతాం. వాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారు కాబట్టి, స్నానం చేయకపోయినా అలాగే ఉంటారు, బ్రష్ చేయకపోయినా అలాగే ఉంటారు, లేకపోతే వాళ్ళు క్యాజువల్గా వెళ్ళిపోతూ ఉంటారు. అది వాళ్ళ మధ్యన మీరు అన్నది ఉందా లేదా అనేది క్వశ్చన్ ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు కూడా చక్కగా మేకప్ చేసుకుంటారు, మంచిగా కాజల్ పెట్టుకుంటారు, లిప్స్టిక్ వేసుకుంటారు, హెయిర్ స్టైల్ చేసుకుంటారు, మంచి డ్రెస్సులు వేసుకుంటారు, పెర్ఫ్యూమ్ కొట్టుకుంటారు, మంచి మాటలు ఉంటాయి వాళ్ళ మధ్యన. వాళ్ళకి అదే అందం. వాళ్ళకి మళ్ళాగా బొట్లు, పువ్వులు, ఇలాంటివి చీరలు, బొడ్డు కిందకి చీరలు కట్టడాలు, రకరకాల బ్లౌజులు ఇక్కడికి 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 ఫ్యాషన్గా కుట్టించుకోవటాలు, ఆ అందాలు లేవు వాళ్ళకి. వాళ్ళకు ఉండేది వాళ్ళకు ఉంటుంది. నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. వాళ్ళ మధ్యన ఉండాల్సిన ఆకర్షణ ఎలా కలుగుతుందో ఆ రకంగా వాళ్ళు తయారవుతారు. ఇప్పుడు నీగ్రోస్ని తీసుకుంటే 100 జడలు వేసుకుంటారు, వాళ్ళకి అది అట్రాక్షన్. ఎంత హెయిర్ ఇదిగా ఉంటే, రింకిల్స్గా ఉండి జడలు ఎన్ని ఎన్ని వేసుకుంటే అంత ఆకర్షణ అంట వాళ్ళ మధ్యలో
అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కైండ్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది.
ఉంటుంది. మరి మన దగ్గరికి వచ్చేప్పటికి మనం మనమేనండి. వాళ్ళని అసలు ఎందుకు పోల్చుకోవాలి మనము? మన కల్చర్ ఏంటి? మనం ఇక్కడ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ ఇండియన్స్కి పువ్వులు పండుతాయి కాబట్టి మనము దేవుడికి పువ్వులు పెడతాము, మనం తలలోనూ పెట్టుకుంటాము. నార్త్లో తీసుకుంటే పువ్వులు అసలు పండవు. వాళ్ళు దేవుడికి కూడా పువ్వులు అనేది కనపడవు గుళ్ళల్లోకి వెళ్తే. 1, 2 బంతి పూలు, ఏదో ఒక రోజెస్ 2, 3 అట్లా పెట్టుంటాయి. మనలాగా కష్టాత్రం చేయాలన్నా ఒక సహస్రం చేయాలన్నా అన్ని పువ్వులు మనకు ఉండాలని మనం చూస్తాం. గుడికి వెళ్ళామంటే పువ్వులు పళ్ళు అన్ని పట్టుకెళ్తాం. అక్కడ అట్లా ఏముండదు, కొబ్బరికాయ కూడా దొరకదు. మనకి పండుతున్నాయి కాబట్టి దేవుడికి కొబ్బరికాయ కొడతాము, పువ్వులు పెడతాము, మనం కూడా ఆ పువ్వులు పెట్టుకుంటాము, ఆ కొబ్బరికాయ తింటాం. అంటే మనకు దొరుకుతుంది కాబట్టి, వాళ్ళకి దొరకదు కాబట్టి ఏది దొరికితే దాంతోనే వాళ్ళ మధ్యన వాళ్ళ జీవితం ఉంటుంది అనేది మనం గమనించాలి. మనకి దొరుకుతున్న సోర్సెస్ ప్రకారం మన జీవితాలు ఉన్నాయి. ఆడవాళ్ళకి మన కల్చర్ ఏంటి? బొట్టు పెట్టుకోవడము, పువ్వులు పెట్టుకోవడము, చక్కని చీర కట్టు, తర్వాత మంచి వంటలు చేసి భర్తకు పెట్టడము, ఒక పూజ పునస్కారం. వీటి వల్ల భర్తకి ఏమవుతుందంటే ఒక మంచి అభిప్రాయం కలుగుతుంది మన కల్చర్ ప్రకారం. అదే వేరే కంట్రీలో తీసుకుంటే ఇవన్నీ ఉండవు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఏవో వాళ్ళకు ఉంటాయి. ఆవిడ బ్రహ్మాండంగా కేక్ తయారు చేస్తుంది, అందరు బర్త్డేలకి కేక్స్ తయారు చేస్తుంది, భర్తకి పిల్లలకి మంచిగా వాళ్ళు బ్రెడ్తో టోస్ట్ తయారు చేయొచ్చు, పిజ్జా తయారు చేయొచ్చు. వాళ్ళది వాళ్ళకు ఉంటుంది, మనది మనకు ఉంటుంది కదా.
కరెక్ట్.
సో మనకి ఉన్నటువంటి ఈ కల్చర్ మధ్యన ఎలా అట్రాక్షన్గా ఉండాలి అనేది వీటి వల్ల వస్తాయన్నమాట. ఒక మంచి ఫుడ్ తయారు చేసి పెట్టడము, ఒక మంచిగా తయారు కావడం. పాత సినిమాల్లో చూపిస్తారు చూడండి, మాకు కూడా నవ్వు వస్తుంది బాగా. ఒక మరి మా మదర్స్ వాళ్ళ టైంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈవినింగ్ అయ్యేటప్పటికి మంచిగా రెడీ అవ్వడము, పొడుగాటి జడ, మంచి మల్లెపూలు, వైట్ శారీ, అతను కూడా మంచి వైట్ డ్రెస్ వేసుకోవడము. తర్వాత కాలంలో వచ్చేటప్పటికి 90స్లోకి వచ్చేటప్పటికి కింద పైన లుంగి, ఇది కుర్తీ ఏవో చూపించేవారు కలర్స్ తోటి. శోభన్ బాబు, మురళీ మోహన్ కలర్స్
సాటిన్ క్లాత్ లో.
ఎందుకు చూపించారు చెప్పండి? అది అలా ఉండాలి అని చూపించారు కానీ ఇలాంటివి మీరు కట్టుకుని తిరగండి అని కాదు.
ఓకే.
భార్యాభర్తల మధ్యన ఆ ఆకర్షణ. ఇప్పుడు తల్లి మంచిగా రెడీ అయింది, పిల్లలకి ఎంతో ఆనందంగా భలే వండర్గా చూస్తారు. తల్లి అమ్మ భలే ఉంది, అమ్మ భలే ఉంది.
ఏదైనా అందంగా ఉంటే మనకి అట్రాక్షన్ అట్రాక్ట్ అయిపోతాం మనం.
అంటారు కదా! అవుతాం అంటారు కూడా కదా, పిల్లలు కూడా అంటారు, అమ్మ భలే ఉన్నావమ్మా ఇవాళ, నీ జడ బాగుందమ్మా, పువ్వులు భలే ఉన్నాయి, పిల్లలు అంటారు.
ఆబ్వియస్లీ. అవును.
మరి మేము కూడా మా అమ్మని అనేవాళ్ళం. అలాగే నాన్న కూడా మంచిగా డ్రెస్అప్ అయితే నాన్న నీ డ్రెస్ బాగుందని అనరా?
అవును.
అంటారు. ఆ పిల్లలకి ఎంతో ఆనందంగా ఉంటుంది, అబ్బా మా అమ్మ మా నాన్న ఇంత బాగున్నారు, ఇంత బాగున్నారు.
అవును. అవును. అవును.
వాళ్ళకి కూడా ఒక అట్రాక్షన్ కలుగుతుంది. ఎప్పుడు అమ్మని చూడాలి, అమ్మ దగ్గర ఉండాలి, అమ్మ చేసిన వంట బాగుంది, నాన్న కూడా ఇవాళ అమ్మతో సంతోషంగా ఉన్నారు, మేము ఏది అడిగినా కొని పెడతారు అనే ఒక బాండ్ అనేది వాళ్ళ మధ్యన వస్తుంది. అలాగే ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, లేకపోతే ఇన్లాస్ ఉంటారు, వాళ్ళు కూడా ఎప్పుడు చూసా మా కోడలు ముష్టి మొహం వేసుకుని తిరుగుతూ ఉంటుంది, దాని చేతితో ఏమైనా పెట్టిన రుచి ఉండదు, పచ్చి ఉండదు, స్నానం చేయదు, ఏం చేయదు, ముఖాన బొట్టు ఉండదు, ఏంటో అని వాళ్ళు సణుగుతూ ఉంటారు. అంటే వాళ్ళ అది మనకి సాధింపులాగా ఉంటుంది, కానీ ఆ అట్రాక్షన్ అనేది వాళ్ళ మధ్యలో లేదు, ఈ కోడలికి అత్తమామల మధ్యలో లేదు.
బొట్టు లేని మొహంతో, గాజులు లేని చేతులతోటి ఏదో ఒక నిక్కరో ఒక ఇంకోటి ఏదో వేసుకుని వచ్చి పెడుతుంది అనుకోండి, తినబుద్ధి కాదు, నిజంగా తినబుద్ధి కాదు, నిజంగా తినబుద్ధి కాదు. అదే కానీ ఒక చిరునవ్వుతోటి చక్కగా మంచిగా ఒక బొట్టు, ఒక ఇది డ్రెస్ మంచిగా ఉండి అలా పెడుతుంటే సంతోషం వస్తుంది. కావాలంటే ప్రాక్టికల్గా చూసుకోవచ్చు ఎవరైనా ఈ విషయాన్ని. ఒక అత్తమామలని నేను అనట్లేదు, పిల్లల దగ్గరైనా భర్త దగ్గరైనా ఎవరి దగ్గరైనా. కానీ మనం బయట చేస్తాం, ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే టనాటన్ రెడీ అవుతాం. అయ్యి మన ఓపిక లేకపోయినా మనకి రాకపోయినా తెలుసుకుని మరీ బోల్డ్ రకాలు వండి ఓ పెట్టేస్తాం వాళ్ళకి. అబ్బో నన్ను మెచ్చుకోవాలి, అదే నీకు ఇక్కడ ఎందుకు లేదు, నా వాళ్ళందరూ నన్ను మెచ్చుకోవాలి, మా బాండ్ బాగుండాలని ఇక్కడ ఎందుకు అనుకోవట్లేదు?
కరెక్ట్.
అంటే అది బయట బాగోదేమో, వాళ్ళ ముందు గొప్పగా ఉండాలి, ఇంట్లో వాళ్ళ ముందు గొప్పగా ఉండవా నువ్వు? అది.
ఇంకొక క్వశ్చన్ అండి, నాకు మీరు మాట్లాడుతుంటే ఒక డౌట్ వచ్చింది. నిజంగా మనం ఫారిన్ కల్చర్ని తొందరగా అడాప్ట్ చేసుకుంటాం.
యాహ్!
ఇప్పుడు వాళ్ళ డ్రెస్సింగ్ మనం వేసుకుంటాము ఇప్పుడు, కానీ మన కల్చర్ని వేరే వాళ్ళు అంత తొందరగా యాక్సెప్ట్ చేయట్లేదు కదా.
హ్మ్.
మీరు ఏ ఫారినర్స్, అమెరికన్స్ని తీసుకోండి, నీగ్రోస్ని తీసుకోండి, ఎవరైనా సరే వాళ్ళు రోజు శారీ కట్టుకొని ఎవరు రెడీ అయ్యేవాళ్ళు కొంత చాలా తక్కువ.
చేయరు. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఒక రోజు శారీ కట్టుకుంటేనే హా ఏంటి శారీ అనే రోజులు వచ్చేసాయి.
ఆ!
అబ్బా ఎక్కడి నుంచి వస్తుంది ఇంత ఓపిక మీకు చీర కట్టుకోవడానికి, చీర కట్టుకోవాలంటే కూడా ఓపిక ఉండాలి, మీకు అంత ఓపిక అని క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
వచ్చేసి. ఆ! అవును.
ఏమంటారు మీరు?
ఇప్పుడు ఫారెన్ వాళ్ళు ఏదో నచ్చి ఒక ఫ్యాన్సీ డ్రెస్‌లాగా కొనుక్కొని వెళ్తున్నారు. అప్పుడప్పుడు కట్టుకుంటారు వాళ్ళు. మనది స్వయంగా మనదే ఆ డ్రెస్సు. అప్పుడప్పుడు కూడా కట్టుకోలేని స్థితికి వచ్చేసారు. అంటే ఏం చెప్పాలి దీనికి? నేను పాజిటివ్, నెగెటివ్ 2 చెప్తాను. ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళుంటారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. తర్వాత హెవీ బాడీ ఉంటుంది. వాళ్ళు చీరలు కట్టుకోలేని పరిస్థితి. చీరలు సరిపోవు అసలు వాళ్ళకి. ఇంకా మహా కట్టుకుంటే లుంగీలాగా కట్టుకోవాలి. అంత లావైన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కంఫర్ట్ ఫీల్ అవ్వలేకపోతారు. ఏమన్నా వాష్‌రూమ్స్‌కెళ్ళాలన్నా చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు హెల్త్ ఇష్యూస్ వల్ల.
అవును.
వాళ్ళు చీరలు కట్టుకోకపోతే నష్టమేమీ లేదు. కట్టుకోలేరు ఇంకా వాళ్ళు. అయిపోయింది వాళ్ళ స్టేజ్ అయిపోయింది.
అవును. అవును.
ఇప్పుడు జాబ్‌కెళ్ళాలి ఎవ్రీ డే మీలాంటి వాళ్ళు ఉన్నారు. మీరు ప్రతిరోజు చీరలు కట్టుకుంటూ కూర్చుంటే మీకు టైం సరిపోదు. తర్వాత గబగబా బస్ ఎక్కాలి, లేకపోతే ఒక క్యాబ్ ఎక్కాలి, పట్పటా రోడ్డు మీద నడవాలి. చీర అడ్డం పడి ఏదన్నా దెబ్బ తగలచ్చు, పడచ్చు. ఆ కంఫర్ట్‌నెస్.
అవును.
సో, మీలాంటి వాళ్ళకి కూడా ప్రతిరోజు అది not suitable అనే చెప్తాను నేను. అంటే ఒక చీరే కట్టుకోవాలని అవసరం లేదు. నిండుగా మంచి డ్రెస్ ఏది వేసుకున్నా యాక్సెప్టబులే నా దృష్టిలో. అది తప్పు కాదు. నిండుగా ఉన్నంత వరకు కూడా మనకి ఎవరు మన మీద చూపు పడకుండా, మనల్ని కామెంట్ చేయకుండా, మన వెనక పడకుండా, మన మీద చెయ్యి వేయకుండా ఉన్నంత వరకు ఏ డ్రెస్ అయినా ఓకే. చీర అని స్పెషల్‌గా చెప్పాలి అనంటే కాలమాన పరిస్థితులు మారాయి కాబట్టి ఎవ్రీడే కట్టుకోలేని స్థితి వచ్చింది. కానీ నిత్యం ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ ఖాళీ ఎక్కువ ఉంది, ఇష్టం ఉండి చీర కట్టుకోవటం అనేది ఇష్టం ఉండి కూడా అలాంటి వాళ్ళు కూడా కట్టుకోలేకపోతున్నారు. Why because అంటే దానికి కూడా కారణం చెప్తా నేను. ఇంట్లో హెవీ వర్క్స్ ఉంటాయి వాళ్ళకి. హౌస్ వైఫ్ అయినప్పుడు చాలా పనులు ఉంటాయి వాళ్ళకి. భర్త పనులు, పిల్లల పనులు, ఇంట్లో ఎవరైనా ఇన్లాస్ ఉన్నా, వచ్చేపోయే చుట్టాలున్నా వాళ్ళతోటి కూడా వాళ్ళు టైం సరిపోదు, ఓపిక సరిపోదు. అలాంటప్పుడు గబగబా పని చేసుకోవాలన్న ధోరణితోటి వాళ్ళు చీరలు కట్టుకోవడం మానేస్తున్నారు. అయితే నేనేం చీరే కట్టుకోవాల్సిన అవసరం లేదు, చుడీదార్ వేసుకుని పనులు చేసుకోవచ్చు. కానీ ఏం చేస్తున్నారంటే అంటే బయట పరిస్థితులను బట్టి నేను చెప్తున్నాను, తప్పు పట్టడం లేదు నేను. పరిస్థితులు మారిపోయినాయి కాబట్టి మన ఆలోచనలు కూడా మారిపోతున్నాయి. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, వితౌట్ చున్నీ బయటకి ఎలా పడితే అలా బయటకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మొన్న ఒక లేడీ కానిస్టేబుల్ రోడ్డు మీద చున్నీ లేకుండా ఒక కానిస్టేబుల్ని కొట్టింది. ఆ అమ్మాయిని అనరాని మాటలు అన్నారు, నీకు చున్నీ లేదు, నువ్వు తాగొచ్చావు, అది ఇదని మాట్లాడారు ఇష్టం వచ్చినట్టు. అంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు ఏ పరిస్థితుల్లో అయినా సరే నిండుగా వెళ్ళటం అనేది మనకి గౌరవం. ఇప్పుడు ఎన్ని మారిపోయినా సరే ఆడదాని విషయం వచ్చేటప్పటికి, ఇలాంటి సందర్భాలు వచ్చేటప్పటికి తల ఒక రాయి వేసి అనేక రకాల మాటలు అంటూనే ఉన్నారు ఇంకా.
అవును అక్కడ ఇప్పుడు మీరు కూడా అదే చెప్తూ ఉన్నారు, ఆడది ఇట్లా బయటికి వెళ్తే మనకి గౌరవం అని.
కదా.
అదే సంస్కారం మగవాడికి ఎందుకు ఇవ్వట్లేదు? ఏదున్నా కానీ మనిషి అటైర్ని చూసి కాదు, నువ్వు ఒక ఆడపిల్ల, నా సాటి ఒక తల్లి, ఒక చెల్లిని చూడు అని మగాడికి ఎందుకు సంస్కారం చెప్పరు అని చాలా మంది క్వశ్చన్
చెప్పరు. వాళ్ళకై వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిదీ బయట చూస్తున్నప్పుడు తెలుసుకోవాలి. ఇంట్లో వాళ్ళ చెల్లి కూడా, అంటే నేను ఎటు కూడా దేన్ని ఎక్కువ సమర్థించను. ఇప్పుడు కాయిన్కి టూ సైడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక విషయం తీసుకుంటే ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. ఇప్పుడు చీర వల్ల కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. చుడీదార్ వల్ల ప్లస్లు ఉంటాయి, మైనస్లు. ఎనీ డ్రెస్ ఏదైనా సరే, ఏ పని చేసినా సరే మైనస్ ప్లస్ రెండు ఉంటాయి. అది మనము ఏది ఎక్కడ ఎప్పుడు ఎందుకు అనేది ఉపయోగించినట్టయితే కనుక దానికి మనకి రిఫర్గేషన్స్ అనేవి బ్యాడ్గా రావు అని నేను చెప్తున్నా. ఇప్పుడు ఇంట్లో చెల్లో అక్క ఉంది, ఉన్నప్పుడు తన చెల్లి అక్క అలాంటి డ్రెస్సులో వేసుకుని బయటకు వెళ్ళినప్పుడు, బయట అమ్మాయి కూడా అలాగే కనిపించినప్పుడు దృష్టి ఒకటే ఉండాలి, అతనికి ఒక కోణమే ఉండాలి. వీళ్ళని ఒక దృష్టితో చూసి వాళ్ళని ఒక దృష్టితో చూడకూడదు. ఎందుకంటే ఈ అమ్మాయి వేసుకున్నా ఆ అమ్మాయి వేసుకున్నా కూడా కంఫర్ట్ కోసమే వేసుకుంది అనేది ఆలోచించాలి. లేదు కొంతమంది హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వాళ్ళు కష్టపడతారు పాపం, అలాంటి వాళ్ళకి కూడా డ్రెస్సులు సూటబుల్. సో అంత మాత్రం చేత వాళ్ళని మనము వక్రీకరించి మాట్లాడటము, కామెంట్స్ చేయటం అనేది చాలా తప్పు. మనం ఆలోచించే దృష్టిని బట్టి ఉంటుంది. ఇంకొకటి మళ్ళీ మొదటికి వస్తే మనము ఇవన్నీ స్పెషల్ కండిషన్స్లో మాట్లాడుకున్నాం. ఇంట్లోకి వచ్చేటప్పటికి ఒక చిరునవ్వు, ఒక చిన్న అట్రాక్షన్ అనేది కుటుంబ సభ్యులు అందరి మధ్యన ఉండాలి. ఒక భార్యాభర్తే కాదు, ఆ ఉన్నప్పుడే సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. కావాలంటే ఇది ప్రాక్టికల్గా చూసుకోండి, ఇది ప్రూవెన్.
Okay, right. చాలా మంచి విషయాలు డిస్కస్ చేశాం, చాలా మంచి సలహాలు ఇచ్చారు. Thank you so much అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.